సోదరులకు, మెదక్ మండల్ ముఖ్య నాయకులకు, మెదక్ నియోజకవర్గ ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి నా ప్రియమైన మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి పోలీస్ మిత్రులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇవాళ ఉచితంగా ఈ చేప పిల్లల పంపిణీ కార్యక్రమానికి మరి విచ్చేసినందుకు ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ, మరి ఇదే విధంగా అన్ని చెరువులు కూడా అభివృద్ధి చెందే విధంగా, అన్ని చెరువులు కూడా చేపలతోటి నిండి ఉండే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటాం. మత్స్యకారులు అందరూ కూడా మరి అభివృద్ధి చెందే విధంగా మరి మేము అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ, మరి మీ అందరు కూడా <clears throat> నేను ప్రతి ప్రసంగంలో కూడా చెప్పడం జరుగుతుంది, మత్స్యకారులను అభివృద్ధి చేసుకుంటూ రైతులను అభివృద్ధి చేసుకుంటూ మరి వచ్చిన వెంటనే అందరు కూడా రైతులు బాగుండాలనే ఒక ఉద్దేశంతో రైతు రుణమాఫీ చేయడం జరిగింది. 22,000 కోట్లతోటి రైతు రుణమాఫీ ఏకకాలంలో చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ కూడా మరి మీకోసమే చేస్తా ఉన్నాం. మరి గత ముఖ్యమంత్రి, ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి మొత్తం కూడా అప్పుల పాలు చేసి మొత్తం అవినీతి అరాచకం చేసి మరి గయబైపోయింది. అట్లాంటి పరిస్థితుల్లో కూడా మరి మనం ప్రజలకు ఇచ్చిన మాట తప్పొద్దు, ప్రజల అభివృద్ధి కోసం మనం పనిచేయాలనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఫ్రీ కరెంట్ కానివ్వండి, ఫ్రీ బస్సు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మీకోసమే కదా చేసేది. ఇవన్నీ కూడా మరి మీ అభివృద్ధి, మీ సంక్షేమం కోసమే చేస్తా ఉన్నాం. కాబట్టి మరి మీ ఆశీర్వాదం, మీ దీవెన దయ ఎప్పుడు ఇట్లనే ఉండాలి నా మీద. కాబట్టి అందరికీ మరి బరాబర్ సమాధానం చెప్పి వాళ్ళని తృప్తిపరిచి వచ్చే వరకు ఈ టైం అయింది. కాబట్టి మరి లేట్ అయినందుకు మీ అందరు కూడా నన్ను క్షమించాలని చెప్పి కోరుకుంటూ, ఇంకొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు నా ప్రియమైన మహిళా సోదరుమణులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, వేదిక మీద ఉన్నటువంటి సంబంధిత అధికారులకు, సంబంధిత నాయకులకు, నా ముందున్నటువంటి మెదక్ నియోజకవర్గ నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
పిల్లలు కాబట్టి చేప పిల్లలు అన్ని చెరువులలో వదలడం జరుగుతుంది. లాస్ట్ టైం 50% ఇచ్చినాం కాబట్టి కొద్దిగా అందరు నారాజు ఉండే. ఈసారి మొత్తం కూడా ఫండ్స్ బాగా వచ్చింది మన మత్స్యశాఖకు. కాబట్టి మనకు అన్ని చెరువులలో, కుంటలు, చెరువులు అన్నిట్లలో వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఈ వేదికను అరేంజ్ చేసినటువంటి మన మత్స్యశాఖ ఏడి మల్లేశం గారికి, మరి ఈ వేదిక పైన ఉన్నటువంటి హనుమంతన్న గారికి, మరి పెద్దలు గౌరవనీయులు మా మత్స్యశాఖ చీఫ్ ప్రమోటర్ రామకృష్ణన్న గారికి, మరియు మా తోటి డైరెక్టర్లు అంజన గారు, అందరు కూడా వేదిక పైన అందరి పేర్లు చెప్పాలంటే ఛాన్స్ సేపు అవుతుంది కాబట్టి.